Hi guys, welcome back to my channel Dimple vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసండి. నేను చాలా డేస్ తర్వాత ఒక కుర్తీ సెట్ ఆర్డర్ పెట్టాను అనమాట ఫ్లిప్కార్ట్లో. చాలా బాగా వచ్చిందండి. ప్లీజ్ అండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Two hundred three hundred plus చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అయితే ఇది వచ్చేసి పింక్ అండ్ వైట్ కాంబినేషన్లో తీసుకున్నానండి. నాకు చాలా ఇష్టం అనమాట ఆ కలర్ కాంబినేషన్ అయితే. అయితే నేను ఫస్ట్ టైం ఫ్లిప్కార్ట్లో ఒక డ్రెస్ ఆర్డర్ పెట్టడం. అసలు నేను ఎప్పుడు ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేయలేదు, ఫస్ట్ టైం చేశాను అనమాట. సో అది అన్బాక్సింగ్ చేస్తున్నాను. పైన వర్క్ చూసారు కదా, గోల్డ్ కలర్ ప్రింట్ లాగా వచ్చింది. ఫాయిల్ ప్రింట్ కదా అంటారు కదా, అలా ఉందన్నమాట. కొంచెం వాయిస్ డిస్టర్బెన్స్గా ఉంటే ఏమనుకోవద్దండి. అలాగే నాకు కొంచెం కాఫ్గా ఉండేసరికి గొంతు కూడా సరిగా లేదు, ఏమనుకోవద్దు. సో బాటమ్ వచ్చేసి వైటే ఇచ్చాడు, టాప్ కూడా వైటే, దుపట్టా వచ్చి పింక్ అనమాట. చాలా బాగుందండి. క్వాలిటీ వైజ్ అయితే టెన్ అవుట్ ఆఫ్ నైన్ ఇవ్వచ్చు, అంత బాగుందనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు యూస్ఫుల్ అవుతుంది అనేసి నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ప్లీజ్ అండి, నచ్చితే నాకు కామెంట్ చేయండి, నేను లింక్ ఇస్తాను. అలాగే మీకు ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్ చేయండి. ఒకసారి వెళ్ళి నా ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చెక్ చేయండి అండి. కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళు ఉంటే మీకు మంచి వీడియోస్ దొరుకుతాయి నా దానిలో. మీకు మంచిగా ఉన్నాయంటేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు నచ్చకపోతే ఏమీ సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, పర్లేదు నాకు. కొత్తగా చూసేవాళ్ళు మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ సపోర్ట్ చేయండి అండి. ఇది వచ్చి ఫ్రంట్ ఇలా ఉందన్నమాట, ఫాయిల్ ప్రింట్ అంటారు కదా, అలా వచ్చింది. వాష్ చేస్తే మరి పోయిద్దో లేదో తెలియదు, కానీ నేనైతే పోదో అనుకుంటున్నాను. చూడాలి, ఒకసారి వేసుకున్న తర్వాత కూడా నేను ఒకసారి పెడతాను వాష్ చేసిన తర్వాత. ప్లీజ్ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ డ్రెస్ లింక్ కావాలంటే కింద నా కామెంట్ సెక్షన్లో లింక్ అని మెసేజ్ చేయండి, నేను లింక్ ఇస్తాను. అంతే అండి వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching. Bye bye.